సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనం. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. రెండవ వచనం. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వానకోవెలయు దిగకుండునట్లు హేతువు లేని శాపము తగులకపోవును. మూడవ వచనం. గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము. నాలుగవ వచనం. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియ్యకుము, ఇచ్చిన ఎడల నీవును వాణ్ణి పోలియుందువు. ఐదవ వచనం. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిమ్ము, అలాగు చెయ్యని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకొనును. ఆరవ వచనం. మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు. ఏడవ వచనం. కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును. ఎనిమిదవ వచనం. బుద్ధిహీనుని ఘనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు. తొమ్మిదవ వచనం. మూర్ఖుల నోట సామెత మత్తును కొనువాని చేతిలో ముల్లుగుచ్చుకున్నట్లుండును. పదవ వచనం. అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును, మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు, కూలికి వానిని పిలిచినవాడును చెడిపోవును. పదకొండవ వచనం. తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. పన్నెండవ వచనం. తన దృష్టికి జ్ఞాని ననుకొను వానిని చూచితివా, వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. పదమూడవ వచనం. సోమరి దారిలో సింహమున్నదనును, వీధిలో సింహమున్నదనును. పద్నాలుగవ వచనం. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. పదిహేనవ వచనం. సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుట కష్టమనుకొనును. పదహారవ వచనం. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొనును. పదిహేడవ వచనం. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొను వానితో సమానుడు. పద్దెనిమిదవ వచనం. తెగులు అమ్ములు కొరవులు విసరు వెర్రివాడు పంతొమ్మిదవ వచనం. తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు. ఇరవయ్యవ వచనం. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. ఇరవై ఒకటవ వచనం. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడు. ఇరవై రెండవ వచనం. కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి లోకడుపులోనికి దిగిపోవును. ఇరవై మూడవ వచనం. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులును కలిగియుండుట మంటి పెంకు మీది వెండిపూతతో సమానము. ఇరవై నాలుగవ వచనం. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. ఇరవై ఐదవ వచనం. వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకుము, వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు. ఇరవై ఆరవ వచనం. వాడు తన ద్వేషమును కపటవేషము చేత దాచుకొనును, సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును. ఇరవై ఏడవ వచనం. గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదికి అది తిరిగి వచ్చును. ఇరవై ఎనిమిదవ వచనం. అబద్ధములాడువాడు తాను నలుగగొట్టిన వారిని ద్వేషించును, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగచేయును. ఆమెన్.